గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటాం?
గుడికి వెళ్ళామని పెట్టుకుంటాం.
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
గుడికి వెళ్తాం కదా, బొట్టు పెట్టుకుని వెళ్ళాలి.
అంటే గుడి నుంచి వచ్చేటప్పుడు దేవుడి బొట్టు పెట్టుకుంటామనా?
అదే గుడికి వెళ్ళాకనో వెళ్ళేటప్పుడు ఎందుకు పెట్టుకుంటాం?
ఏమో.
దేనికి పెట్టుకుంటాం?
హిందూస్ కాబట్టి. హిందూస్ కాబట్టి పెట్టుకుంటాం.
హిందూస్ కాబట్టి పెట్టుకుంటాం, బొట్టు పెట్టుకోవాలి కాబట్టి.
హిందూస్ కాబట్టి పెట్టుకుంటారా? ఇంకెందుకు పెట్టుకోరా?
అంటే మన గుడికి వెళ్తున్నాం కదా.
భక్తితో పెట్టుకుంటాం మేము, భక్తితో పెట్టుకుంటాం.
అవునా, నిజమా? కాదు.
మరి
మీరు చెప్పే ఆన్సర్స్ రైటే, కానీ నా ఆన్సర్ కాదు.
మీ ఆన్సర్ కదా.
క్వశ్చన్ మంచిగా వినండి. గుడికి వెళ్ళేటప్పుడు వెళ్ళాక బొట్టు దేనికి పెట్టుకుంటాం?
దేవుడు బొట్టు కాబట్టి.
గుడికి వెళ్ళామని తెలియడం.
ఏదో తేడాగా ఉందేంటి?
దేనికి పెట్టుకుంటాం?
నుదుటికి.
అది ఆన్సర్.
ఓకే ఓకే, నుదుటికి పెట్టుకుంటాం.
ఏమేమో చెప్పారు ఆన్సర్స్. Okay, next question. తేనె పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
వచ్చి కరుస్తాయి అవి
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడో తడుకో.
ఎవరిని?
మనల్ని. తేనె మళ్ళీ
పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
దెబ్బ తగులుతుంది తేనె పట్టుకు.
ఎవరికి? ఓహో,
అంతేనా?
Right answer.
Thank you.
ఒక 1 మినిట్, ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
అసలు చూడను నేను.
నాకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఒక అబ్బాయి వెళ్తుంటాడు, నార్మల్ చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు? నార్మల్ క్యాజువల్గా చూసినా ఏం నోటీస్ చేస్తారు?
ఫస్ట్ హెయిర్ చూస్తా.
నూరు
నేను హెయిర్, ఫేస్, hair, ఫేస్.
ఆమె ఏం చెప్తుంది? ఫేసా? ఓకే, డ్రెస్సింగ్ స్టైల్, షూస్, చెప్పులు.
షూ చూస్తాం.
క్యాజువల్గా ఉంటే చాలు,
బియార్డ్ ఉంటే బాగుంటుంది అబ్బాయిలకు, బియార్డ్ లేకపోతే బాగుంటుంది.
ఉంటేనే బాగుంటుంది.
మీకు ఉంటేనే.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.